ప్రేమధార ప్రేమధార ప్రేమధార.
యేసు ప్రయాణిస్తున్న ఓడ ఒడ్డుకు చేరి ఆగింది. కాస్త ఎడముగా ఎత్తైన స్థలంలో శ్మశాన వాటిక ఉన్నది. రాతితో తొలిచిన సమాధులు కూడా కొన్ని ఉన్నాయి. ఆ సమాధుల్లో అపవిత్రాత్మ ఆవహించిన ఒకడు నివసిస్తూ ఉంటాడు. వాడు దురాత్మల ప్రభావం వలన అదుపు లేకుండా ఉన్నాడు. చాలా కాలంగా ఆ ప్రాంతమంతటినీ వణికిస్తున్నాడు. కొన్నిసార్లు పట్టుకొని సంకెళ్ళతో బంధించినా అతడు మానవాతీత శక్తితో వాటిని సునాయాసంగా తెంపుకునేవాడు కనుక వాడికి అద్దు అదుపు లేకుండా పోయింది. రాత్రింబవళ్ళు వాడు రాళ్లతో తనను తాను గాయపరుచుకుంటూ కొండలలో తిరుగులాడుచు చేసే భయంకరమైన ధ్వనులు, వేసే కేకలు చాలా దూరంగా వినిపించాయి. సాతాను చెప్పు చేతుల్లో ఉన్న వ్యక్తి భయంకరమైన చిత్రపటం ఇది. మార్కు సువార్త 5వ అధ్యాయం 7వ వచనం. యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. దయ్యాలు ఆ మనిషిని విడిచిపెట్టేశాయి. తరువాత ఒక విచిత్రమైన అభ్యర్థన వచ్చింది. దానికి ప్రభువు సమ్మతించడం మరీ విచిత్రంగా ఉంది. దగ్గరలో మేత మేస్తున్న పందుల మందలోనికి పంపించమని అపవిత్రాత్మలు వేడుకున్నాయి. ఎందుకంటే యూదులు పందులను అపవిత్రంగా పరిగణిస్తారు. ఇంతకు అపవిత్రాత్మలు కోరుకున్నదేమిటి? ఆ ప్రాంతం విడిచిపెట్టడం, నిర్ణీత సమయం రాకముందే నాశనం చేయటం కానీ వద్దు అంటున్నాయి. ఈ వివరాలు మనకు ఒక సత్యాన్ని వెల్లడిస్తున్నాయి. అదేమిటంటే దురాత్మలు వాటంతటా అవి ఉనికి కలిగి ఉండలేవు. అవి పరాన్న జీవులు, ఇతరులను ఆలంబన చేసుకొని జీవిస్తాయి. చెడు స్వనాశకారి, దానికై అదే మనుగడ సాధించలేదు. ఎప్పుడైతే మంచిపై మంచి పట్టు సాధించేంత వరకే దానికి మనుగడ అంటున్నాడు ఒక భక్తుడు. చెడు అనేది మంచి మీద ఆధారపడి జీవించే విషతుల్యమైన పరాన్నజీవి. సాతాను పడిపోయిన మంచి దేవదూత. అయితే వాడు దేవునిలాగా శాశ్వత కాలం ఉండడు. వాడికి నాశనం ఖచ్చితంగా ఉంటుంది. విముక్తుడైన వ్యక్తి మునుపు సంకెళ్ళను కూడా తెంచుకునేవాడు. ఇప్పుడు ప్రశాంతంగా నెమ్మదిగా ఉన్నాడు. ఇంతకుముందు నగ్నంగా ఉన్నవాడు ఇప్పుడు బట్టలు కట్టుకున్నాడు. యేసు ప్రభు పాదాల చెంత ఆరాధన భావంతో కూర్చొని ఉన్నాడు. ఇక ఎంత మాత్రం పిచ్చివాడు కాదు, స్వతిత్తుడై ఉన్నాడు. మానసిక స్వస్థత చేకూరింది. నెమ్మదిగా కూర్చుని ఉన్నాడు. ఇంతలో ఎంత మార్పు! దేవునికి స్తోత్రం కలుగునుగాక.